అరణ్యం జనారణ్యం కాదు, మృగాలు నరమృగాలు కావు, పక్షులు రాజకీయ పక్షులు కావు. గాలి, పళ్ళు, పూలతో పాటు నీరు, నిప్పు, నీడలనిచ్చే ఈ అరణ్యాలలో ఋషులున్నారు, మహాపురుషులు ఉన్నారు. నాది నీదని గిరి గీసుకునే నాగరిక ప్రపంచానికి దూరంగా గిరిలేని గిరిజనులతో పాటు హిమగిరి వంటి వ్యక్తిత్వం గల ధీరులున్నారు. మనిషిని చూసి మనిషే భయపడే మన ప్రపంచాన్ని మార్చటం కోసం చెడ్డవారైన మంచివారున్నారు, మంచివారైన చెడ్డవారున్నారు, రౌడీలు కాని రౌడీలున్నారు. అలాంటి ఒక రౌడీ మా kondaveeti rowdy. ఎవర్రా మీరు? ఈ అడవిలో జంతువుల్ని పట్టుకునే అధికారం ఎవ్వరికీ లేదు.
ఎవడ్రా నువ్వు?
ఈ కొండవీటికి రాజుని, మీలాంటి వాళ్లకు రౌడీని. రేపురు వెళ్ళి ఎలుగుబండిని వదిలిపెట్టు.
అలాగే గురు.
నమస్తే నమస్తే రాజాభాయ్.
నమస్తే నమస్తే. ఏంటి ఇలా వచ్చారు?
మీకోసమే.
ఆహా, ఎలా ఉంది మీ సర్కస్ వ్యాపారం?
బ్రహ్మాండం బ్రహ్మాండం. మీకు ఈ తర్పీదు ఇచ్చిన సింగం పిల్ల ఇప్పుడు రష్యాలో ఉంది.
అలాగా, నేను కోతికి ట్రైనింగ్ ఇచ్చానే, అది ఎలా ఉంది?
అదా, దాన్ని అప్పుడే అడవిలోకి తరివేశాం బాయ్.
ఏం బాయ్?
అది ఆడవాళ్ళకి చూసి కన్ను కొడతా ఉంది.
అయ్యో చూశారా నా ట్రైనింగ్? మీరు దాన్ని తరిమేయటం చాలా తప్పు. మీ సర్కస్ లో చాలా మంది పెళ్లి కాని ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పనికొచ్చేది కదా నా కోతి.
నోరు మీరా పురుషోత్తం. ఇంతకీ ఇప్పుడు ఎందుకు వచ్చారు రెహమాన్ గారు?
మేము కేరళ నుండి 2 ఏనుగుల్ని తెచ్చాం. దానికి మీరు ట్రైనింగ్ ఇవ్వాలి. రేటు మాట్లాడుకుందామని వచ్చాం.
50,000 అవుతుంది.
బాప్రే, చాలా ఎక్కువ.
ఎక్కువేం కాదు. ఎంతిస్తే ఒక జీవి మీకు బానిస అవుతుంది, ఎంతిస్తే దాని స్వతంత్రం ఖరీదవుతుంది. మీరిచ్చే డబ్బు నా కోసం ఇవ్వడం లేదు, మీ స్వార్థం కోసం. కానీ ఆ డబ్బుతో మీలా వ్యాపారం చేయను. నాతో పాటు ఈ అడవుల్లో బతికే నా తోటి వారి క్షేమం కోసం ఉపయోగిస్తాను. ఏనుగుల్ని నా గుమ్మంలో కట్టడానికి ముందు 20,000 అడ్వాన్స్ ఇవ్వండి, లేదా వెళ్ళిపోండి.
తప్పేది ఏముంది బాయ్, మనిషి మాట మనిషి వినని ఈ రోజుల్లో మృగాలు మాకి మాట వినేలా చేసి ఇస్తున్నారు. ఇదిగోండి 20,000 అడ్వాన్స్ తీసుకోండి.
వచ్చే నెల మీ ఏనుగులు తీసుకెళ్ళండి.
మంచిది బాయ్, సలాం.
బాయ్ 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 బాయ్, చూడు కోతి బాయ్, రహమాన్ బాయ్, స్పెషల్ ట్రైనింగ్ కోసం వేరే కోతి ఏమైనా ఉందా?
ఏయ్ లేదు బాయ్.
మరి వీరు వీరెవరు అని అడుగుతున్నా.
నా అసిస్టెంట్.
నీలాగే ఉన్నాడు.
వస్తాం బాయ్.
మంచిది. మీరిద్దరూ ఉండగా కోతులెందుకు?
ఏయ్
ఏం లేదు.
రాజా, నేనే తర్ఫీదిస్తాను.
మీరిద్దరూ అక్కర్లేదు. వాళ్ళు ఏనుగులను అప్పచెప్పింది నాకు. ముందు వాటికి స్నానాలు చేయించి దానాలు పెట్టించు చాలు.
రాజా,
స్నానం అది కూడా పెద్ద ట్రైనింగే కదా, చేయిస్తాను. ఏనుగు ఏ సోపు ఉపయోగిస్తుంది? ఏదో ఒకటి. సరే, చల్ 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 చల్.
ఏ రాజా, ఎప్పుడొచ్చినా తప్పుకుంటావు. మా అయ్య అడిగి రమ్మన్నాడు, మన పెళ్లి మాట ఏమిటి?
మీ అయ్యకి నీ సంగతి తెలీదు. నీకు మామూలు పనికిరాడు, మా కీలు గుర్రం లాంటి వాడు కావాలి. ఎరా వాడు కూడా వద్దంటున్నాడు. ఎరా కోతిరాము, నువ్వు చేసుకుంటావా సంగిని?
ఏ 6 నూరైనా 100 ఆరైనా నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను.
అయ్య బాబోయ్, నేను ఎడవదిలి పారిపోతాను.
అయితే ఇద్దరం కలిసే పారిపోదాం, పద.
బుల్లి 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 పురు బుల్లి.
పొరు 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 పొరు.
ఒరేయ్, నిన్ను నీకెంత ధైర్యంరా నా కూతురుతో సరసాలాడుతున్నావు? నరికేస్తాను, జాగ్రత్త.
ఇంకెవరూ లేరే.
సరసాలు కావమ్మా, మాది అమర ప్రేమ. తీసుకెళ్ళండి దీన్ని, లాక్కెళ్ళు, వెళ్ళండి.
బుల్లి బుల్లి.
ఇది అన్యాయం అత్త.
అత్తాగిత్తానంటూ చెట్ట రేగిపోద్ది జాగ్రత్త. కొండ ఎలుగుబంటిని చంపిన వాడే నా కూతుర్ని మనువాడాల. అది మా కొండ దేవరాన.
కొండ ఎలుగుబంటిని చంపాలా?
చంపాలి.
అది నన్ను చంపేస్తే
పో, పేడ ఎరగడైపోద్ది.
ఇంకేం భయం లేదత్త. కొండ ఎలుగుబంటిని చంపి నీ కూతుర్ని మనవాడతాను. నన్ను ఆశీర్వదించత్త.
ఆశీర్వదించను, శంక ఊదుతావు.
ఏనుగులెక్కడా?
రే పురుషోత్తం, ఏనుగులేవి?
తప్పిపోయాయి గురు.
నీకప్ప చెప్తే అంతే మరి. ఇప్పుడేం చేద్దాం?
టీవీలో ప్రకటన చేయిద్దాం.
టీవీలో ఏనుగు బొమ్మలు పట్టవు.
రాజా, మన బుజ్జి ఏదో బోట్లాకొస్తుంది చూడు.
మరో కర్ణుడా?
పదండి చూద్దాం.
చచ్చిపోయిందేమో గురు.
చిన్నోర్మై, లక్షణంగా బతికే ఉంది. సాయం చేయండి, ఇంటికి తీసుకెళ్దాం.
పట్నం పిల్లలా ఉంది.
ఎవరై ఉంటుంది?
కుంతీదేవి కూతురే ఉంటుంది. మనకెందుకు రాజా, వదిలేసిపోదాం పద.
ఇష్టం వచ్చినట్టు వాక్కు, ముందు సాయం చేయి. రే, ఎవరై ఉంటుందిరా పిల్ల?
లేవని.